అందరికీ నమస్కారం. వీడియో చూడంగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము రాసుల గురించి, జ్యోతిష్య గురించి, వాస్తుల గురించి ప్రతిదీ కూడా ఈ ఛానల్లో మేము పెడతాము. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వద్దకు చేరాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ అనేది ఆన్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. రాసులు వారికి కష్టాలు తీరబోతున్నాయా అంటే ఖచ్చితంగా తీరబోతున్నాయి. ఈ మూడు రాసులు వారు కుబేరులు కాబోతున్నారు. ఆ దైవ అనుగ్రహంతో నేను చెప్పినవి చేస్తే ఖచ్చితంగా చాలా మంచి జరుగుతుంది. ఈ మూడు రాసుల గురించి ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతుంది. మొదటిగా తులారాశి గురించి నేను చెబుతాను. ఈ రాశి వారు ఎన్నో ఏళ్ళుగా కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. తీరని కోరికలు ఎన్నో ఉన్నాయి. ఆర్థికంగా కూడా వెనక్కి వెళ్తున్నారు. చేసే పనిలో ముందుకి ఎంత ప్రయత్నం చేసినా రాలేకపోతున్నారు. స్థలాలు కొనాలనుకుంటున్నారు కానీ కొనలేకపోతున్నారు. కొన్ని బాధలు, కొన్ని ఇబ్బందులు కూడా మీరు పడుతున్నారు తులారాశి వారు. అయితే ఈ రాశి వారికి ఇకపై అవన్నీ తీరుతాయని చెప్పుకోవచ్చు. ఆ అదృష్ట దేవత ఈ తులారాశి వారికి కలుగుతుంది. ఆ అమ్మవారు వచ్చేసి శ్రీ దుర్గాదేవి అనుగ్రహం ఆ తులారాశి వారికి ఈ పౌర్ణమి నుంచి కలుగుతుంది. అయితే ఈ రాశివారు చేయాల్సిన పని ఏంటి అంటే దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఏ పనైనా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆ అమ్మవారి దర్శనం కానీ ఆ అమ్మవారి పూజ కానీ చేసుకొని ఏ పనైనా చేయండి, ఇక మీకు అదృష్టం కలిసి రాబోతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. తులారాశి వారికి ఇక అదృష్టం అనేది పడుతుంది. తప్పకుండా చేయండి, అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. తరువాత మేషరాశి వారి గురించి మనం చెప్పుకుంటే ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఉన్నాయి, తీరని కోరికలు కొన్ని ఉన్నాయి. అవి ఇప్పుడు తీరబోతున్నాయి. ఎన్నో ఏళ్ళుగా వీళ్ళు ఇల్లు ప్రారంభం చేసి మధ్యలోనే ఆగిపోయారు. అలాగే ఉద్యోగం కోసం ఒక స్టెప్పు ముందుకు వెళ్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ రాశివారు అక్కడే ఆగిపోయారు. చేపట్టిన పనులన్నీ ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇవన్నీ మళ్ళీ కొత్తగా సాగి మంచి జరగాలి అంటే మీకు ఇప్పుడు ఆ శివయ్య అనుగ్రహం మీకు కలుగుతుంది. మీరు పాల అభిషేకం శివయ్య గుడిలో మీరు చేపిచ్చి పూజ చేసుకుంటే ఈ మేషరాశి వారికి ఆ శివయ్య అనుగ్రహం కలిగి ఎంతో కలిసి రాబోతుంది. ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ మొదలు చేసి దాంట్లో సక్సెస్ అవుతారు. కొత్తగా స్థలాలు కూడా కొనబోతున్నారు ఈ రాశివారు. ఉద్యోగంలో ఒక స్టెప్పుగా ముందుగా వెళ్ళి ఉద్యోగం రాని వారికి ఉద్యోగం కూడా రాబోతుంది. అంతా కూడా మంచి జరగాలి అంటే ఈ శివయ్యకి మీరు ఖచ్చితంగా పూజ చేసి పాలాభిషేకం చేస్తే కుబేరులు కాబోతున్నారు. తరువాత కుంభరాశి వారి గురించి చెప్పుకుంటే ఈ రాశి వారికి చాలా అదృష్టం పట్టబోతుంది ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో. మీరు కుటుంబ విషయాల్లో చాలా ముందుకి సాగుతారు. ఆస్తులు కొనబోతున్నారు. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఉద్యోగం ఖచ్చితంగా రాబోతుంది. మిత్రులతో కలిసి బిజినెస్ పెట్టి చాలా లాభాలు చూడబోతున్నారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఈ రాశి వారికి ఇప్పుడు కలిగి చాలా కుబేరులు అవ్వబోతున్నారు. ఏ పని చేసి పెట్టాలి అన్నా ముందుగా లక్ష్మీ నరసింహస్వామి పూజ చేసుకొని మీరు పనిని చేయండి. దాంట్లో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఈ రాశి వారికి ఇప్పుడు ఒడిదుడుకులు అనేటివి ఏమీ లేవు. చాలా కుబేరులు అయ్యే యోగం ఈ కుంభరాశి వారికి కలుగుతుంది. ఈ నరసింహస్వామి అనుగ్రహం ఆ పూజ చేసి చెయ్యండి. ఈ కుంభరాశి వారికి చాలా అదృష్టం పడుతుంది. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే చివరిగా ఒక్కసారి ప్రయత్నంగా ఈ గురువు గారికి ఫోన్ చేయండి. Nine four five eight four five double nine double nine ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ ప్రతి ఒక్క సమస్య గురువుగారు పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్ళి, కుటుంబ, ఆర్థిక, ఆరోగ్య, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ఎటువంటి సమస్యకైనా గురువుగారు తప్పకుండా పరిష్కారం చేస్తారు. మీ యొక్క ఫోన్ కాల్తో మీ సమస్యకి పరిష్కారం తెలుసుకోండి. చివరిగా ఒక ప్రయత్నంగా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.